జగన్మోహన్ రెడ్డి గారు ఆయనది ఒక విపరీత మనస్తత్వం. విపరీత మనస్తత్వం ఏంటంటే మనం ఎన్ని ప్రశ్నలు వేసినా, ప్రతిపక్షాలు అడిగినా, పత్రికలు అడిగినా, ప్రజా సంఘాలు అడిగినా, కుల సంఘాలు అడిగినా, హేతువాదులు అడిగినా, న్యాయవాదులు అడిగినా, ఎవరు అడిగినా కూడా సమాధానం చెప్పరు. ఆయన సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటారు. ఆయన మౌనంగా ఉంటే ఆ ప్రశ్నలు అర్ధాంగీకారమా, ఆయన ఒప్పుకున్నట్ట, లేకుంటే ఆయన దగ్గర సమాధానం లేనట్ట? ముఖ్యమంత్రి గారి మనస్తత్వం విపరీత మనస్తత్వం అని రాష్ట్ర ప్రజలకు నేను తెలియజేస్తున్నా. కాదు అని ఆయన కానీ, ఆయన అనుయాయులు కానీ, ఆయన అంతేవాసులు కానీ ఎవరైనా చెప్పాలంటే చర్చకు మేము సిద్ధం. అది అతని మీద పదకొండు ఛార్జ్షీట్లు వేశారండి సిబిఐ. నలభై మూడు వేల కోట్ల రూపాయలు తన తండ్రి ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డు పెట్టుకొని కొట్టేశారు అన్నారండి C B I. That is on record. Eleven charge షీట్లు కూడా సిబిఐ కోర్టులో వేశారు. సిబిఐ కోర్టు పరిగణలోకి తీసుకుంది. అన్నిటికీ కూడా క్యాలెండర్ నంబర్ ఇచ్చారు. విచారణ జరగబోయే సమయంలో, ఇది ఎప్పుడు పదేళ్ల క్రితం, thirty one three two thousand twelve, ముప్పై ఒకటి మూడు రెండు వేల పన్నెండున ఛార్జ్షీట్లు వేయటం మొదలుపెట్టారు. అంటే పన్నెండు పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు అయింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఛార్జ్షీట్లు వేసి పదకొండు సంవత్సరాలు అయింది. ఆయన మీద కేసుల విచారణ ఎందుకో ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అనేది ఇప్పుడు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది. అందులోకి నేను వెళ్ళను, సబ్జుడిస్ అవుతుంది కనుక. న్యాయశాస్త్రం గురించి కాస్త కూస్తో నాకు తెలుసు కనుక, ఎందుకు ఆయన కేసుల విచారణ పదకొండు సంవత్సరాలుగా అట్లా ఆగిపోయింది? Who stayed this? Is it a legal stay or illegal stay? ఇదంతా కూడా సుప్రీంకోర్టులో ఆ కేసులో తేలుస్తారు కనుక అందులోకి నేను వెళ్ళను. At the same time enforcement directorate కూడా ఐదు కేసులు రిజిస్టర్ చేశారు. ఐదు కేసుల్లో కూడా ఛార్జ్షీట్లు వేశారు. రెండు వేల కోట్ల రూపాయల పైచిలుకు ఆస్తులు స్వాధీనపరుచుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ఆయన co accused, connecting him as an accused for the offence. ఈయన్ని నేరానికి సంబంధించి ఇతను చేసిన తప్పులకు సంబంధించి దాదాపు రెండు కోట్లు రెండు వేల కోట్ల పైచిలుకు ఆస్తులు, ఆ లిస్టు కూడా ఉన్నది, ఏ ఆస్తులు లిస్టు కూడా నా దగ్గర ఉంది, సీజ్ చేసింది. ఇవన్నీ రాష్ట్ర ప్రజలకు వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు, మీకు కూడా తెలుసు. నేను ఎందుకు ఈ రోజున ప్రెస్ ముందుకు వచ్చానంటే, ఎనిమిది ఎకరాల పొలం బిట్లు బిట్లుగా పది సెంట్లు పదిహేను సెంట్లు చేస్తే టోటల్ చేస్తే ఎనిమిది ఎకరాల పొలం అన్యాయక్రాంతం చేశాడని జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ గారిని నిన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేశారు. అతను ముఖ్యమంత్రిగా ఉండగా, ముఖ్యమంత్రి పదవిలో ఉండగా అరెస్టు చేశారు. అప్పుడప్పుడు అతనితో రాజీనామా చేయించారు, సెంట్రల్ జైలుకి పంపించారు. I appreciate the action of enforcement directorate, excellent action. నేరం చేసిన వాడు ఎంతటి వాడైనా ఏ స్థాయిలో ఉన్నా మన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏమీ కూడా వదలట్లేదు, గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నారు. We appreciate them. At the same time మా ముఖ్యమంత్రి గారి వైపు కూడా ఒకసారి ఒకసారి చూడండి అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని కోరుతూ ఉన్నాను నేను. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా. నాలుగు సంవత్సరాల పది నెలలుగా ఆయన ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. అంతకుముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు ఆయన. ఆయన మీద పదకొండు ఛార్జ్షీట్లు సిబిఐ, ఐదు ఛార్జ్షీట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వేసింది. రెండు వేల కోట్ల పైచీలకు ఆయన ఆస్తులు స్వాధీనం చేసుకుంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చూపు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు సరిగా పడటం లేదనేది నా ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారి వైపు మీరు ఎందుకు చూడటం లేదు అనేది నా రెండో ప్రశ్న. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మీ చూపు పడని సేఫ్ ప్లేస్లో ఉన్నారు ఆయన. చుట్టూ సూర్యరశ్మి కూడా వెళ్ళదండి, చుట్టూ గోడ ఒక బంకర్లో ఉన్నాడండి ముఖ్యమంత్రి గారు. ఆ బంకర్లోకి వెలుగు వెళ్ళదండి, మా చూపు వెళ్ళదని అనంటారా? మీ ఇష్టం, సమాధానం చెప్తే బాగుంటుందనేది నేను రాష్ట్ర ప్రజలకు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చెప్పారు జనరల్గా, varla ramaiah నువ్వు తప్పు చేసావని ఎవరైనా నన్ను ప్రశ్నిస్తే నేను తప్పు చేయటం ఏంటయా? నో, నేను అటువంటి వాడిని కాదు, తప్పు చెయ్యను అని నేను సమాధానం చెప్తా. మరి ఈ ముఖ్యమంత్రి ఏమిటో దేనికి సమాధానం చెప్పడు. ఆయన రెండు వేల నాలుగులో ఎన్నికల అఫిడవిట్లో, రెండు వేల నాలుగు ఎన్నికల అఫిడవిట్లో నా ఆస్తుల విలువ రెండు కోట్ల పన్నెండు లక్షలని చూపించాడు. రాష్ట్రపతి వినాలి, మన ముఖ్యమంత్రి గారి విపరీత మనస్తత్వం అన్నాను, అది వినాలా. రెండు వేల మూడు రెండు వేల నాలుగు IT రిటర్న్స్లో ఆయన నా వివిధ వివిధ మార్గాల నుంచి నాకు తొమ్మిది లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయి వచ్చింది అన్నారు ఆయన. అందులో రెండు లక్షల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టారు ఆయన. ఓకే, అంతవరకు. ఇక్కడ మనం అలర్ట్ అవ్వాలా, పాత్రికేయులు, varla ramaiah, రాష్ట్ర ప్రజలు కూడా. రెండు వేల నాలుగు వరకు ఓకే, తొమ్మిది లక్షల రూపాయల ఆదాయం, రెండు లక్షల ఇన్కమ్ ట్యాక్స్ కట్టాడట, ఓకే. రెండు వేల తొమ్మిది అంటే అప్పుడు నాన్నగారు ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల అఫిడవిట్లో ఆయన స్వహస్తాలతో రాసింది డెబ్బై ఏడు కోట్ల నలభై లక్షలు. ఈ నాలుగు సంవత్సరాలు వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉండగా డెబ్బై ఏడు కోట్ల రూపాయలు సంపాదించాడు ఆస్తులు. ఇది అనితర సాధ్యమా అని నేను అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు లేదండి, varla ramaiah కి వచ్చింది, చంద్రబాబు గారికి వచ్చింది, ఆ సాహెబ్ గారికి వచ్చింది అని చెప్పాలి ఆయన. నేను ఆ రోజున కూడా అడిగాను, నేను హైదరాబాద్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ప్రశ్నించా పలు దఫాలు, సమాధానం చెప్పాల. ఎందుకు సమాధానం చెప్పరు మీరు? This is the way I acquired amount. ఈ మార్గాల ద్వారా నేను సంపాదించాను, వ్యాపారం చేశా, కాయ కష్టం చేశా, ఉద్యోగం చేశా, ఇటుకిటుకో పేల్చా, కంపెనీలు నడిపా. చెప్పు, డెబ్బై ఏడు కోట్లు వచ్చినాయట, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి అట, ఎలా వచ్చిందో మాత్రం చెప్పడట. ఇది ఎక్కడ న్యాయం పాత్రికేయ సోదరులారా? ఇటువంటి వ్యక్తి మనకు ముఖ్యమంత్రి అయితే ఎలా రాష్ట్ర ప్రజలారా? ఇటువంటి వ్యక్తి ఆస్తులు వస్తాయంట, ఎలా వచ్చిందో చెప్పడంట. మీ మౌనం అర్ధాంగీకారం అనుకోమా? మీ మౌనం శిక్షార్హం కాదా? అవినీతి మార్గాలు సంపాదించిన డబ్బని నేనంటే మీరు మౌనంగా ఉంటే అది అంగీకరించినట్టు కాదా? మరి మీరు శిక్షకు అర్హులే కదా జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఇంకొక విచిత్రమైన విషయం, రెండు వేల పది మరు సంవత్సరమే రెండు వేల తొమ్మిదిలో డెబ్బై ఏడు కోట్లు, రెండు వేల పదిలో ఎనభై ఐదు కోట్ల రూపాయలు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టినాడండి ఆర్థిక సంవత్సరానికి. రెండు వేల తొమ్మిది రెండు వేల పదికి ఎనభై ఐదు కోట్ల రూపాయలు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను అడుగుతున్నా ఈ రోజున రాష్ట్ర రాష్ట్ర ప్రజలను తెలుసుకోవాలనుకుంటున్నారు, మళ్ళీ ఎలక్షన్కి వెళ్తున్నారు కదా మీరు, మళ్ళీ ఓటేయండి అంటున్నారు కదా, నా పరిపాలన నచ్చితే ఓటేయమంటున్నాడు ఆయన. ఏంటిది? దీనికి సమాధానం చెప్పండి. ఎనభై ఐదు కోట్లు అడ్వాన్స్ పారిశ్రామికవేత్తలతోటి టాటా, బిర్లా, అంబానీలతో పోటీ పడ్డాడు ఆయన. మన కళ్ళ ముందు రెండు వేల నాలుగులో చిన్న ఇంటిలో ఉన్న వ్యక్తి మన కళ్ళ ముందే పెరిగి టాటాలు, బిర్లాలు, అంబానీలతో పోటీ పడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ ఈ ఆస్తులు జగన్మోహన్ రెడ్డి గారు మీకు అని అడుగుతున్నా. అడగటంలో తప్పుందా సార్ చెప్పండి మీరు?
మీరు కూడా కొంచెం అప్పుడప్పుడు అటు మొగ్గుతుంటారు, మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు. చెప్పండి, మీరు మీరు అడగకూడదండి అట్లా అంటారా? పోనీ మా జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టుగా సంపాదిస్తారు ఆయన, మీరు అడగకూడదు అంటారా? ఎలాగా? ప్రతిపక్షంగా మా బాధ్యత కదా, మేము అడగాలి కదా, సమాధానం చెప్పమని చెప్పి మేము అడుగుతున్నా. రెండు వేల ఇంకొక విచిత్రం చెబుతాను మీకు. రెండు వేల పదకొండు కడప ఉప ఎన్నికల్లో అఫిడవిట్లో నాలుగు వందల నలభై ఐదు కోట్ల ఆస్తి ఉందన్నాడు. రెండు కోట్ల పన్నె పన్నెండు లక్షలేమో రెండు వేల నాలుగులో, ఏడు సంవత్సరాలకి నాలుగు వందల నలభై ఐదు కోట్లకు చేరాడు ఈయన. ఎక్కడైనా సాధ్యమా? భారతదేశం ఏంటి రామయ్య గారు, చాలా మందికి వచ్చింది, మన ఆంధ్రప్రదేశ్లో వెంకయ్యకి వచ్చింది, పుల్లయ్యకి వచ్చింది, సుబ్బయ్యకి వచ్చింది అని చెప్పండి. పోనీ ఇంకో రెడ్డి గారికి వచ్చింది చెప్పండి. ఈ రకమైన. అందుకే సిబిఐ క్షుణ్ణంగా దర్యాప్తు చేసి నలభై మూడు వేల కోట్ల రూపాయలు మీ నాన్న ముఖ్యమంత్రితో అడ్డు పెట్టుకొని కొట్టేశారని మిమ్మల్ని అడుగుతుంటే మీరు సమాధానం చెప్పట్లా. ఈ రోజు నేను అడుగుతున్న సమాధానం చెప్పండి రాష్ట్ర ప్రజలకి. ఎలక్షన్కి పోబోతున్నారు, లేకుంటే మీరు ఒక తప్పుడు మనిషిగా చిత్రీకరణ అవుతుంది రేపు ఎన్నికల ప్రజాక్షేత్రంలో. నేనే ప్రజలను అడుగుతా, సమాధానం చెప్పని వ్యక్తికి మీరు ఎట్లా ఓట్లేస్తారని నేను అడుగుతా. రాష్ట్ర ప్రజలు కూడా సమాధానం చెబుతారా మీరు? ఆ మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పర్లేండి, ఎన్ని కొట్టేసినా చెప్పరని అంటారా? సమాధానం చెప్పమని అడుగుతున్నా. ఈ రోజున భారతదేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రిగా మీరెలా రూపాంతరం చెందారు? రూపాంతరం చెందారు.